హాయ్ అండి, welcome to Silpa Mohan recipes. మునక్కాడలతో మనం ఎప్పుడు పప్పుచారు అలాగే సాంబార్ చేస్తాం కదండి. అలా కాకుండా క్యాటరింగ్ వాళ్ళు చేసి ఈ రుచికరమైన munakkaya masala curry ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా చాలా ఇష్టపడతారండి, అంత బాగుంటుంది. ఇది ఫ్రైడ్ రైస్, ఇడ్లీ, దోశ, చపాతీ అలాగే రైస్లో కూడా చాలా బాగుంటుందండి. ఇది ఎలా చేయాలో చూద్దామండి. దానికన్నా ముందుగా తప్పకుండా లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి, తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. దీనికి ముందుగా మనము మునక్కాడలు తీసుకోవాలండి. నేను రెండు మునక్కాడలు తీసుకొని ఇలా చిన్న పీసెస్లా కట్ చేసుకున్నాను. పైన ఇలా మనము తొక్క అనేది తీసేసుకోవాలండి, అప్పుడే చక్కగా ఉడుకుతాయండి త్వరగా. ఇలా కట్ చేసి ఉంచుకోవాలి. తర్వాత మనము టమాటాలు తీసుకోవాలండి. నేను రెండు పండు టమాటాలు తీసుకున్నాను, ఇలా చిన్న ముక్కలు కట్ చేసి తీసుకున్నానండి. అలాగే రెండు ఆనియన్స్ కూడా ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకొని తీసుకొని ఈ రెండు కూడా మనం మిక్సీ పట్టుకోవాలండి. సపరేట్ సపరేట్గా మిక్సీ పట్టుంచుకోవాలి. చూడండి, టమాటా అనేది ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అలాగే ఆనియన్ చూడండి, ఇలా కాస్త బరగ్గా మిక్సీ పట్టుకోవాలండి. కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులో నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుందండి. అలాగే ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవి కాస్త వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే మనము మిక్సీ పట్టించుకున్నాం కదండి ఆనియన్ పేస్ట్, అది వేసుకొని కొద్ది కరివేపాకు కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాగా మంచి కలర్ వచ్చేంతవరకు వేయించుకోవాలండి. ఆనియన్ అంతా కూడా పచ్చి స్మెల్ పోయేంతవరకు చక్కగా వేయించుకోవాలండి. చూడండి, కలర్ అనేది ఇలా చేంజ్ అవ్వాలండి. ఇలా చేంజ్ అయిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా మిక్సీ పట్టించుకుంది ఒక టీ స్పూన్ వేసుకొని పచ్చి స్మెల్ పోయేంతవరకు చక్కగా వేయించుకోవాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా. చూడండి, చక్కగా వేగింది కదా. ఇప్పుడు ఇందులో మనము ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం మిక్సీ పట్టించుకున్నాం కదండి టమాటా పేస్ట్, ఇందులో వేసుకొని ఇదంతా కూడా చక్కగా ఒకసారి కలుపుకోవాలి. బాగా పండిన టమాటాలు తీసుకుంటే మంచి కలర్ఫుల్గా ఉంటుందండి కర్రీ. ఇప్పుడు ఇందులో కారం తగినంత కారపొడి వేసుకోవాలి. అలాగే మునక్కాడలు వేసుకొని తగినంత సాల్ట్ వేసుకోవాలండి. కర్రీకి ఎంత పడుతుందో అంత సాల్ట్ వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని సిమ్లో ఉంచుకొని మినిమం అంటే నాలుగు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. సిమ్లో ఉంచుకున్నారంటే చక్కగా మునక్కాడలు త్వరగా కుక్ అవుతాయండి. చూడండి, ఆయిల్ అంతా కూడా చక్కగా పైకి వచ్చింది. ఇప్పుడు దీనికి ఒక మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో ఒక టేబుల్ స్పూన్ పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని ఇవి కాస్త దోరగా వేయించుకోవాలండి. ఇవి మాడిపోకుండా వేయించుకోవాలి. చూడండి, ఇలా వేయించుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా దాల్చిన చెక్క, ఒక నాలుగు లవంగాలు, ఒక ఇలాచి వేసుకొని అలాగే ఎండు కొబ్బరి ముక్కలండి ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇదంతా కూడా జస్ట్ ఒక్క నిమిషం పాటు ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఇందులో ఒక టీ స్పూన్ గసాలు వేసుకొని ఇప్పుడు జస్ట్ ఒక్క నిమిషం పాటు ఇలా కలిపితే సరిపోతుందండి. ఆ వేడికే ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు వీటిని చల్లార పెట్టుకుందామండి. చల్లార పెట్టుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చింతపండు వేసుకోవాలండి. మీకు ఎంత పులుపు కావాలో అంత చింతపండు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఫస్ట్ మిక్సీ పట్టుకున్న తర్వాత కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తగా మిక్సీ పట్టించుకోవాలి.
మిక్సీ పట్టిన పేస్ట్ని ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలండి. ఇందులో వేసుకొని మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉండేటప్పుడే మనము మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి, అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు మొత్తం కలిపిన తర్వాత సిమ్లో ఉంచుకొని మూత పెట్టుకొని ఒక మూడు నిమిషాల పాటు వేయించుకోవాలండి. ఆయిల్ అంతా చక్కగా పైకి వచ్చేంత వరకు ఇలా వేయించుకోవాలి. చూడండి, ఆయిల్ అంతా చక్కగా పైకి వచ్చింది. అలాగే మనం మూత పెట్టి అలాగే వదిలేసేయకూడదండి. మూత అప్పుడప్పుడు తీస్తూ కలుపుతూ ఉన్నామంటే అడుగు పట్టకుండా చక్కగా ఆయిల్ అనేది ఇలా రిలీజ్ అవుతుంది. మనం మసాలా అంతా కూడా చక్కగా వేయించుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో తగినంత వాటర్ పోసుకోవాలండి. ఆల్రెడీ మునక్కాయ సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయింది కాబట్టి తగినంత వాటర్ పోసుకొని మూత పెట్టుకొని సిమ్లోనే ఉంచుకొని ఒక మూడు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. అప్పుడు కూడా మీరు మూత తీసుకుంటూ కలుపుతూ ఉంచుకోవాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఎందుకంటే ఇందులో మనం పల్లీలు వేసాం కదా. చూడండి, మూడు నిమిషాల తర్వాత చక్కగా ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసేసుకొని ఇదంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. మనం వేసుకున్న మసాలా అంతా కూడా చక్కగా వేయించుకోవాలండి. మీరు సిమ్లోనే ఉంచుకొని వేయించుకున్నారనుకోండి, మునక్కాడలు కానీ ఉడికించుకోవడం, అలాగే మసాలా అంతా కూడా చక్కగా సిమ్లో ఉంచుకొని ఉడికించుకున్నారంటే చాలా టేస్టీగా వస్తుందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందామండి. చూడండి ఎంత ఎమ్మీగా ఉందో, కర్రీ అంతా కూడా కలర్ఫుల్గా వస్తుంది. అలాగే చక్కగా మనం వేసిన కొద్దిగా ఆయిల్ అయినా కూడా చక్కగా పైకి ఇలా కనిపిస్తుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మన ఇంట్లో ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ అయితే కూడా ఇలా చేసి పెట్టచ్చండి. తిన్నవారు అడుగుతారండి, మీరు ఏ క్యాటరింగ్లో మీరు దీన్ని ఆర్డర్ చేశారండి అని అడుగుతారండి. అంత ఎమ్మీగా ఉంటుంది. మీకు నచ్చింది కదా, అయితే ఒకసారి ట్రై చేయండి. ఎలాగొచ్చింది తప్పకుండా కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.